మహానాడు సమావేశంలో ఏఐ వీడియో సీనియర్ ఎన్టీఆర్ ప్రసంగం ప్రదర్శన ఆకట్టుకుంది మహానాడు సభలో రెండవ రోజు బుధవారం ఏపీ దివంగత సీఎం ఎన్టీఆర్ ప్రసంగించినట్లు ఏఐలో ఎడిట్ చేసిన వీడియోను టీడీపీ విడుదల చేసింది ఈ వీడియోనందు హైదరాబాద్ సికింద్రాబాద్ ట్యాంక్ బండ్ ద్వారా నేను సాంస్కృతిక వారధి కడితే చంద్రబాబు సైబరాబాద్ కట్టి తెలుగు నేలకు సాంకేతిక వారధిని నిర్మించారన్నారు ఆంధ్రుల రాజధాని అమరావతి నగరం దేవేంద్రుడు సైతం అసూయ పడేలా రూపుదిద్దుకోవాలని దీవిస్తున్నాననే వీడియో ప్రసంగం అబ్బురపరిచింది సరిగ్గా నలభై నా తెలుగు వారి కోసం నా తెలుగు జాతి ఆత్మ గౌరవం నిలపడం కోసం తెలుగుదేశం పార్టీ స్థాపించి నేను స్థాపించాను అనే కన్నా పుట్టింది అనాలేము ఎందుకంటే ఆనాడు కార్మికుడి చెమట నుంచి కర్షకుల రక్తం నుంచి పుట్టింది కులమత వర్గాలకు అతీతమైన నవ సమాజానికి సరైన నిర్వచనం చెప్పేందుకే తెలుగుదేశం పుట్టింది పేదకు కనీస అవసరాలైన పూటకు పక్కెడు అన్నము తన దాచుకోవడానికి ఇల్లు ఒంటి మీద వస్త్రం వీటితో పాటు బలహీన వర్గాలకు పాలనాధికారం వీటిని అందించడం కోసం మొదలైన తెలుగుదేశం ప్రస్థానం ఆ తరువాత ఎన్నో మనుపులు తిరిగింది కొత్త జగతికి అపూర్వ ప్రగతికి పోటన వేసింది సికింద్రాబాద్లకు ట్యాంక్ బండతో నేను సాంస్కృతిక వారధి కడితే ఆ తర్వాత సైబరాబాద్ అనే కొత్త నగరాన్ని పుట్టించి తెలుగు నేలకు ఆధునిక ప్రపంచానికి సాంకేతిక వారధిని కట్టించిన వాడు చంద్రబాబు లక్షల రూపాయల జీతం గురించి ఏమేరైనా కలగన్నామా దాన్ని సాధ్యం చేసింది నా తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పడానికి నాకు నాడపడుతులు సాధించిన ఆర్థిక స్వాతంత్ర్యం చూసి నాకు సంతృప్తిగా ఉంది గోదావరిని కృష్ణమ్మతో కలిపేది ఎప్పుడో పోలవరం తెలుగు వారికి గేవుడిచ్చిన వరంగా రూపొందే సుపదినం ఎప్పుడో అని ఆ నాడు నేను ఫలవరించాను భట్టి సీమతో ఒకటి నెరవేరింది పోలవరం పూర్తితో మరొకటి ఇంకా రెండేళ్లలో నెరవేరపోతోంది రెక్కలు ముక్కలు చేసుకున్న డొక్క సగం నిండని పేద ప్రజానీకారికి ఇంత ఆదరవు కల్పించడానికే ఆనాడు కిలో రెండు రూపాయల బియ్యం పథకం పెట్టాను అటువంటిది కార్యక్రమంతో పేదకు పేదరికం నుండి కడిగించి బంగారు కుటుంబంగా తీర్చిదిద్దే చంద్రబాబు ప్రణాళిక అహో అద్భుతం శాతవాహన సామ్రాజ్యానికి ఒకప్పటి రాజధాని నగరంగా బాసిలిన అమరావతి పేరిట నేను నిర్మాణం జరుపుకుంటుమ్ ఆంధ్రుల రాజధాని నగరం దేవేంద్రుడు సైతం పడేలా మయూరి సైతం అప్పుల పడేలా రూపది దుఃఖని మనసారా దీవిస్తున్నాను క్రమశిక్షణ పూరితమైన అభ్యుదయ సమాజ నిర్మాణ శక్తిగా యువతను మనచడం కోసం ఆనాడు నేను కలను కన్నాను యువగణానికి ప్రాధాన్యమిచ్చి యువశక్తికి పదును పెట్టి నా కలను నేడు తీరుస్తున్నాడు నా మనవడు లోకేష్ అంతేకాదు అధికారానికి సరైన నిర్వచనం మానవ సేవ అని ఆనాడు నేను పాటించిన నియమాన్ని నేడు గతంలో ఆచరించి పార్టీ కార్యకర్తకైనా సాధారణ పౌరుడికైనా అండగా నిలుస్తూ నా వారసత్వానికి వన్న తీస్తున్నాడు లోకేష్ గగన సీమ నుండి ఇది చూసి అయ్యా రే మనవడ పలా అని మురిసిపోతోంది నా మనస్సు ఈ దేశం మనది దేశ సమైక్యతే మా సిద్ధాంతం మా రాష్ట్ర అభివృద్ధే మా దేశ అభివృద్ధే మా లక్ష్యం అంటూ ఆ నాడు నిక్ష్యం నిరదించేవాడి ఈ నాటి వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ గురించి వింటుంటే ఇదే కథ నేను కోరుకున్నది అనిపిస్తోంది చివరిగా ఒక్క మాట చెరుగు నేల నలు చెడుగులాడి పంటలతో పారిశ్రామిక వికాసంతో ప్రవశించాలని చెరుగులాట ప్రతి ఇంట నిత్య సొంతాలు చెందాలని ప్రజల కోసం అంకిత భావంతో ప్రభుత్వం చేస్తున్న కృషి ఫలితం కావాలని ఆకాంక్షిస్తున్నాను సెలవు సర్వే జన సుపినోపంధు హలో అండి నేను మీకు రాక్షిత ప్లీజ్ టు సబ్స్క్రైబ్ నందల్ కమ్యూనికేషన్స్